హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కిచెన్లో చిన్న చిన్న క్లీనింగ్స్ నుంచి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి. నిద్ర లేచింది మొదలు మన పని మొదలయ్యేది కిచెన్లోనే కదండి. రోజులో సగం సమయం కూడా మనం వంటగదిలో గడుపుతూ ఉంటాం కాబట్టి మన పని తగ్గట్టుగా సమయాన్ని ఆదా చేసి అవసరాలకు అనుగుణంగా వంటగదిని రూపుదిద్దుకోవడం ఒక మహిళగా నాకు చాలా అవసరం. సో నా కిచెనే కదండి, కిచెన్లో ప్రతి స్పేస్ను కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. కాబట్టి ఇది నా లైఫ్లో ఒక కీ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది నా కిచెన్ నన్ను హ్యాపీగా ఉంచడానికి. ఇక్కడ ఫ్రిడ్జ్ టాప్ నుంచి క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ పైన ఉన్న క్లాత్ తీసేసుకున్నాను, టాప్ అంతా ఫుల్గా స్వైపింగ్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి డోర్స్ కంపల్సరీ అనమాట, అట్లాగే సైడ్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇలా అవుటర్ అంతా కూడా ఫ్రిడ్జ్ ప్రతి వీక్లీ ఒకసారి అయితే క్లీనింగ్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. పక్కనే ఇంకా ఓవెన్ ఉంది కదండి, ఈ ఓవెన్ కూడా కంపల్సరీ క్లీనింగ్లో అయితేను ఆ ఓవెన్ పైన ఉన్న క్లాత్ ఇవన్నీ కూడా మంచిగా స్వైప్ చేసేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్ బాస్కెట్ ప్రతిరోజు నాకు ఎంతో ఇంపార్టెంట్ నా వంటకైతే, కాబట్టి దీన్ని కూడా క్లీన్ అండ్ నీట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూస్తారు కదా, ఈ క్లీనింగ్స్ అయితే వీక్లో ఉన్న ఒకసారి అయితే మా కిచెన్లో తప్పనిసరి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విండోస్ అండి. కిచెన్ అంటే కిచెన్లో ప్రతి స్పేసు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. చిన్న చిన్నవిగానే వదిలేయకూడదు కదా, కాబట్టి నేను ఇలా విండో కూడా క్లీన్ చేసేసుకుంటానండి. ఒక చెయ్యి అలా వేసేస్తే ఇంకా శుభ్రం అయితే అయిపోతుంది కదా. సో అందు గురించి చక్కగా విండో అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మన బయట ఎయిర్లో ఉన్న డస్ట్ అంతా ఈజీగా లోపలికి ఈ విండోస్ వల్ల వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ విండోస్ కూడా ఈ విధంగా శుభ్రం చేసేసుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ మన భావాలను రిఫ్లెక్ట్ చేసేది మన కిచెనేనండి. అంటే మన ప్రతిబింబం అనమాట. మన భావాలు కానీ మన రుచులు కానీ ఇవన్నీ మన కిచెన్లో నుంచే తెలుస్తూ ఉంటాయి అనమాట అందరికీ కూడాను. సో ఇప్పుడు కౌంటర్ టాప్కి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే ఈ కార్నర్ షెల్ఫ్ క్లీన్ చేసుకుందాం. దీన్ని క్లీన్ చేసుకుంటే కాలిన్ చాలన్నమాట. సో ఫస్ట్ అయితే దీనిపైన అద్దం కనిపిస్తుంది కదండి, చిన్న గ్లాస్ షెల్ఫ్ అయితే ఇస్తూ ఉంటారు. కింద అయితే ఇట్లా బ్లాక్ సంబంధించిన చిన్న షెల్ఫ్ ఇది ఒకటి ఇస్తారనమాట. నేను కాలిన్ ఉపయోగించి దీని అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఒకసారి ఈ షెల్ఫ్ పక్కకు పెట్టి కింద అంతా కూడా ఇట్లాగా నేను క్లీన్ చేసుకుని వచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చపాతీ కర్రకు సంబంధించిన ఈ ఆర్గనైజర్ కూడా నాకు చాలా హ్యాండీగా ఉంటుందన్నమాట. ప్రతి వస్తువు కూడా నేను ఆలోచించేది ఏంటంటే నాకు అడ్డంగా ఉండకూడదు, అట్లాగే డైలీ యూసేజ్కి ఈజీగా ఉండాలి, ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అందుకే ఎక్కువగా నేను ఇటువంటి ఆర్గనైజర్స్ నా కిచెన్లో ఉండడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే చూసారు, ఇంకా సాల్ట్ జాడీ అండి. దీన్ని ఎప్పుడైనా సరే రీయూజ్ చేసేటప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అండి. ఇంకా దీన్ని అయితే ఫిల్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ గ్లాస్ టాప్ మీదకి వచ్చేసిన తర్వాత నేనైతే పక్కనే చిన్న రోల్ పెట్టుకుంటానండి. ఇదైతే నేను వాడను కానీ కనిపించడానికి అందంగా ఉంటుందని అట్లా డెకర్కి సంబంధించి పెడతాను అనమాట. అట్లాగే ఆయిల్ కానీ వాటర్ బాటిల్ రెండు పెడతాను. ఇంకో పక్క నుంచి అయితే గీ బాటిల్ ఇదైతే కంపల్సరీ అనమాట. పైన టాప్కి వచ్చేసి ఇవి పెట్టుకుంటాను. ఆ కార్నర్ షెల్ఫ్లో కిందకు వచ్చేసి ఇంకా మీకు కనిపిస్తుంది కదా సాల్ట్ జాడీ అయితే పెట్టుకుంటాను. పక్కన ఒకటి దంచుకునేది ఒకటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట.
ఇవైతే ఉంటాయి. లాస్ట్గా కౌంటర్ టాప్ అండి, అట్లాగే స్టవ్ అనమాట. ఇవి రెండు కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నా స్పేస్కి తగ్గట్టుగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి ఇలా స్టవ్ పక్కనే డైలీ యూసేజ్కి సంబంధించి ఇట్లా ప్లేస్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇవన్నీ నాకు కంఫర్ట్గా ఉండడమే కాకుండా ఈజీ యాక్సెసిబుల్గా ఉండేలా ప్రాపర్ సెట్టింగ్స్ అయితే ఇలా చేసుకుని పెట్టుకున్నాను. మీ అందరికీ నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, ఓకేనా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఇలాంటి పనులు యాక్టివ్గా మార్నింగ్ అయితే చేయలేనండి, ఎందుకంటే ఒక పక్కన హస్బెండ్ ఉంటారు, ఇంకో పక్కన పిల్లలు ఉంటారు, వారి పనులు కూడా చేస్తూ ఉండాలి కదా. కాబట్టి కొన్ని కొన్ని ప్రత్యేక పనులు అయితే మధ్యాహ్నం చేయడానికి ఇష్టపడతాను నేను. ఇంకా ఆషాఢ మాసం అయితే వచ్చేసింది కదండి, ఇంకా కొన్ని రోజులు అయిపోతుంది కదా. కానీ ఈ ఈగలు చూసారా, ఇంకా ఆషాఢం అంటేనే ఈగలు అన్నమాట. ఇంకెక్కడ చూసినా సరే ఇంట్లోనైనా బయటైనా ఇలా కనిపిస్తూనే ఉంటున్నాయన్నమాట. ఇంకా బయట వర్షాలు అయితే జోరుగా పడుతూ ఉన్నాయి కదండి, ఇంకా లోపలంతా కూడా వెట్టగా కనిపిస్తూ ఉంటుంది మన ఇల్లంతా కూడాను. సో ఈగలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా చూసారా, ఎక్కడ ప్రతి ప్లేస్ కనిపించిన ప్లేస్ అనేది ఏది ఉండట్లేదు ఇంట్లోనైతే ఈగలకు. మాకు రాజమండ్రి కదండి, వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయి అనమాట. ఒక 5 రోజుల నుంచి తుఫాన్ అయితే బాగా ఉంది ఇక్కడైతే. చాలా హాయిగా ఉందండి ఇలా బయటకు వస్తే కనుక. ఆ గాలి చినుకులు మన ప్రాణాన్ని అయితే పైకి లేపుతున్నట్టుగా ఉన్నాయన్నమాట. ఎండాకాలంతో విసిగి విసిగిపోయిన మనకు ఒక శక్తి కానీ ఉత్సాహాన్ని కానీ ఈ వర్షాకాలం తీసుకొస్తూ ఉంటుందండి. ఇది ఎంతో అవసరం అనమాట ప్రస్తుత రోజుల్లో అయితే. ఇంకా మనకి ఇలాంటి రోజులు ఒక సంవత్సరంలో కొన్ని రోజులే కదండి ఉండేది. కాబట్టి ఇంకా ఈ కొన్ని రోజులు కూడా ఇష్టంగా హ్యాపీగా నేచర్ని ఈ మూమెంట్లో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతున్నాను. ఇంకా
వారాహ్య నమః, స్వర్ణవారాహ్య నమః, భగవత్యై నమః, ఈశ్వర్యై నమః, సర్వారాధ్యాయ నమః, సర్వమయాయ నమః, సర్వలోకాత్మికాయ నమః, సర్వలోకమయాయ నమః, యశాస్త్రాయ నమః, బృహద్వారాహ్య నమః, శ్రీవారాహి దేవతాయ నమః. యథాశక్తి కుంకుమాసనపూజాం సమర్పయామి.
వరాహి నవరాత్రులు అయితే జరిగినాయి కదండి. ఆ సమయంలోనేనండి మా ఇంటి దగ్గరలో రాజరాజేశ్వర అమ్మవారి గుడిలో అమ్మవారిని వరాహి రూపంలో అలంకరించారన్నమాట. ఆ 9 రోజులు కూడాను వరాహి పూజల్లో భాగంగా ప్రతిరోజు కూడా కుంకుమ పూజలు అనేవి జరుగుతూ ఉండేవండి. మా చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరం కూడా ఇలా ఆడవాళ్ళందరం కూడా వీలుని బట్టి వచ్చి చక్కగా ఈ కుంకుమ పూజలు అయితే పాల్గొనడం జరిగిందండి. ఈ ఆషాఢ మాసం నుంచే కదండి మనకు పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి కదా. ఇంకా ఆడవాళ్ళందరూ కూడా చాలా కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటాం కదా ఈ పూజల సమయంలో అయితేను. ఇంకా డివైన్ ఫీలింగ్ అయితే చెప్పలేనిదనమాట. పండగలు రావడమే కాదండి, దాని వెంట కళను కాంతిని మన అందరిలో కూడా తీసుకొస్తూ ఉంటాయి. అంతేనేమోనండి, పండగంటే ఇదే అర్థమేమో. ఇక్కడ ఈ విధంగా మొత్తానికి కుంకుమ పూజ అట్లాగా అమ్మవారి పూజలు ఇవన్నీ కూడా మొత్తం పూర్తయిన తర్వాత ఈ విధంగా భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ, అట్లాగే మొత్తానికి ఆశీస్సులు ఇవన్నీ కూడా జరగడం జరుగుతుందనమాట. మేమందరం కూడా చాలా ఉత్సాహంగా అయితే పాల్గొంటూ ఉంటామండి. ఏ పూజ వచ్చినా సరే, పండగ వచ్చినా సరే ఇలా గుడికి రావడం అయితే కంపల్సరీగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కడున్నా సరే ఈ గుళ్ళను మాత్రం మేము మర్చిపోలేమన్నమాట. ఎందుకంటే అందరూ కలిసి ఇక్కడికి సరదాగా రావడం, ఈ విధంగా కొంత సమయం దేవుడి దగ్గర అనేది అర్పించడం, ఇవంతా కూడా చాలా ఆనందమైన అనుభూతిని అయితే తీసుకొస్తూ ఉంటుందన్నమాట. మనకు కాసంత టైం దొరికినప్పుడు ఈ విధంగా అప్పుడప్పుడు గుడికి రావడం, అక్కడ అమ్మవారిని దర్శించుకోవడం కానీ, లేదంటే పూజా కార్యక్రమంలో పాల్గొనడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే చాలా బాడీకి అలాగే మైండ్కి మంచిగా మోటివేషన్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని అయితే రొటీన్ వర్క్స్ ఉంటాయి కదండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంటికి రాగానే ముందుగా నేను నానబెట్టుకున్న పప్పు అండి, ఇదంతా మినపప్పు, అట్లాగే ఇడ్లీకి అట్లాగే దోశకి సంబంధించి ఇడ్లీ రైస్ ఉంటుంది కదండి, అదనమాట. అవి రెండు కలిపి నానబెట్టేసుకుని ఉంచుకున్నాను నేను. ఇప్పుడైతే ఇది గ్రైండర్లో వేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు నేను గ్రైండర్ని అయితే వాడుతూ ఉంటానండి. ఎక్కువసార్లు అయితే వాడను అనమాట గ్రైండర్ని, ఎక్కువ మిక్సీ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను నా వర్క్ ఈజీ కోసం అయితే. ఇంకా ఈ రోజైతే గ్రైండర్లో వేసుకోవాలనిపించింది అనమాట. సో అందు గురించి ఇప్పుడు గ్రైండర్ని ఒకసారి తీసుకుని మనం ఎంత వాడుతున్నా సరే అప్పుడప్పుడు లోపల ఏమన్నా డస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అందు గురించి ఒకసారి గ్రైండర్ని ఇలా క్లీన్ చేసి పెట్టి ఇప్పుడు పిండిని రుబ్బుకు వేసుకుంటాను అనమాట. ఇంకా ఈ లోపల టైము వచ్చి 7 ఆ విధంగా అవుతుందండి. ఇంకా మా పాప వచ్చే టైం కూడా అయిపోతుంది అనమాట. అందు గురించి ఈ వర్క్స్ అన్నీ చేసి పెట్టుకుని ఉన్నాం అనుకోండి, పిల్లలతో మన ఫ్రీ టైం అనేది స్పెండ్ చేయడానికి ఉంటూ ఉంటుంది అనమాట. పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తను నాతో స్పెండ్ చేసే టైం అయితే చాలా తక్కువగా ఉంటుందండి. అందు గురించి అనమాట నేను వర్క్ చేస్తూ కూర్చుంటే తనతో అయితే గడపడానికి అయితే ఉండదు కదా, తను చూసుకోవడానికి అయితే ఉండదు కదా. సో అందు గురించి తను వచ్చేలోగా నా వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేయడానికి చూస్తూ ఉంటాను అనమాట వీలైనంత వరకు కూడాను. ఇంకా చూస్తున్నారు కదా, పిండి అంతా కూడా వేసేసాను ఈ విధంగానే. ఇంకా పిండి పెట్టిన గిన్నె అయితే ఈ విధంగా కడుక్కుని పెట్టేసుకున్నానండి. ఒక పక్కన పని ఈ విధంగా చేసుకుంటేనే ఆల్టర్నేట్గా ఇంకా పనులే ఉన్నాయో చూసుకుంటూ ఉంటాను అనమాట. ఒకటికి 4 పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట ఒకే సమయంలో నేనైతేను. ఇంకా ఇక్కడైతే నాకు ఇది ఉంది కదండి ఆనియన్ బాస్కెట్, ఇందులో ఆనియన్స్ అయితే అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫిల్ చేసి పెట్టేసుకుంటాను అనమాట, మార్నింగ్ కర్రీకి వీలుగా ఉండడానికి నాకు. ఇంక ఈ బాస్కెట్ వచ్చేసి ఎగ్స్ కోసం కదా వాడతారనుకుంటారు కదా, కానీ నేను ఈ విధంగా ఆనియన్స్ వేసుకోవడానికి అయితే యూజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ బాస్కెట్ వచ్చేసి 30 కేజీ ఉల్లిపాయల వరకు పడుతూ ఉంటాయండి. సో దీన్ని ఈ విధంగా రీఫిల్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ ఇల్లుని చూసారా, చాలా కామ్గా నీట్గా ఉంది కదా. మా పాప వచ్చే వరకు ఈ విధంగా ఉంటుందండి. మా వారు వచ్చిన తర్వాత పూర్తిగా మెస్ అయిపోతుంది అనమాట. ఇంకిద్దరు ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఇంటి సంగతి చెప్పక్కర్లేదు, మళ్ళీ నాకు పని పడినట్టే అనమాట ఎర్లీ మార్నింగ్ మళ్ళీని. కానీ తప్పదు కదా ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లోనైతేను. ఇంకా పని గురించి అంటారా, ఈ పని గురించి అయితే ఎప్పుడు కూడా నేను స్ట్రిక్ట్గా ఉండి వాటి గురించి ఆలోచించడం అనేది అస్సలు చేయనమాట. నా కంఫర్ట్కి తగ్గట్టుగా నా వర్క్ అనేది నాకు కుదిరిన టైంలోనే, నాకు అనుకున్న రోజుల్లోనే నా పనులు అనేవి కొన్ని కొన్ని చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట.
చేసే పని ఏదైనా సరే కాస్తంత ఇష్టంతో డెడికేషన్తో వర్క్ చేస్తే మాత్రం ఫైనల్ రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. నాకు అది చాలా ఇష్టపడుతూ ఉంటాను అనమాట నేనైతేను. ఇదంతా కూడా నా కోసం, నా ఇంటి కోసం అనమాట. అదే ఆలోచన నాలో ఉంటుంది ఎప్పుడు కూడా. పిండి ఒరుగు రావడం కోసం ఎక్కువసేపు గ్రైండర్లో రుబ్బుకుంటానండి. తర్వాత ఫర్మెంటేషన్ కోసం పిండి ఇలా గిన్నెలో తీసుకుని ఇంకా బయట నైట్ అంతా పెట్టేసుకుంటాను. ఇంకా అట్లాగే గ్రైండింగ్ అయిపోయిన తర్వాత ఈ గిన్నెలో కూడా కాస్తంత వాటర్ వేసి పెట్టుకున్నాను అనుకోండి, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. బాయ్.